ఇది మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి ఒక ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో, మళ్ళీ డబల్ రోడ్ నుంచి ఒక రెండున్నర కిలోమీటర్ లోపలికి, మళ్ళీ విలేజ్ టు విలేజ్ రోడ్డుకి సెకండ్ బిట్ అన్నట్టు ఇది సైటు. ఇటు సైడు ఎకరం ఉంటుంది, ఎకరం చిల్లర ఉంటుంది. మళ్ళీ ఇటు సైడ్ ఒక రెండున్నర ఎకరాలు ఉంటుంది. అంటే మొత్తం మూడున్నర ఎకరాల బిట్ ఇది. ఈ కెనాల్ మధ్యలో పోయిందండి. మనకు కడి చేసే మనకు ఇస్తారు. రిజర్వాయర్ల ఏరియా ఇదంతా. మూడున్నర ఎకరాలు వస్తుంది. ఇట్నే స్ట్రేట్గా ఆ వెనకాల తాడి చెట్టు ఉంది కదా, ఆ తాడి చెట్టు యువతల నుండే యువతల నుండే వస్తుంది. మొత్తం చూ మొత్తం మన పంటకు రెడీ చేసి పెట్టిండ్రు అన్నట్టు. ఏమంటారు, అంచు కట్టడం అంటారు కదా, అలా చేసి పెట్టిండ్రు. మళ్ళీ అక్కడ కారు వరకు వస్తుంది. మళ్ళీ అట్నే స్ట్రేట్ ఇలా ఇటు ఎకరం ఉంటుంది, ఇటు రెండున్నర ఎకరాల చిల్లర ఇటు ఉంది. ఆ విలేజ్ టు విలేజ్ డామ్ రోడ్డుకి జస్ట్ సెకండ్ బిట్ ఇది. అట్లా విలేజ్ టు విలేజ్ డామ్ రోడ్ అది. అది డామ్ రోడ్ అంటున్నా, శాంక్షన్ అయింది. అది మట్టి రోడ్డు, నక్ష రోడ్డు. ఆ రోడ్డుకి ఇది సెకండ్ బిట్ అన్నట్టు. మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి వచ్చేసి ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది, పది అనుకోండి. డబల్ రోడ్ నుంచి రెండున్నర కిలోమీటర్ లోపలికి అన్ని పొలాలే అండి చుట్టుపక్కల. అక్కడ మొత్తం తోటలు చూడండి, చుట్టూ మొత్తం పొలాలే ఉన్నాయి. మూడున్నర ఎకరాలు, కొంచెం మనకు రేటు కూడా కొంచెం తక్కువలోనే ఉంది. ఈ గట్టు నుంచి నేను స్ట్రేట్, వెనకాల అక్కడ ఆ చెట్టు అట్నే స్ట్రేటు, మళ్ళీ ఈ చెట్లు బార్డర్ ఇట్నే, అలాగే ఆ కారు, ఆ కారు నుంచి అట్నే ఆ చెట్టు అట్నే స్ట్రేటు, మళ్ళీ వెనకాల ఆ చెట్లు, ఆ నుంచి ఇది బార్డర్ ఇక్కడ వరకు మొత్తం మూడున్నర ఎకరాలు.